హాయ్ అందరికీ, welcome back to our channel Akhila Nannuri. ఏంటమ్మా అమ్మూర్లో అంత పెద్ద బొట్టు పెట్టుకున్నావు అంటే, అట్లా బొట్టు పెట్టుకోవడం మా అమ్మకి చాలా ఇష్టం. సో అందుకే తన కోసమే పెట్టుకున్నా, ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చాను కాబట్టి. ఇవాళ వీడియో వచ్చేసి ఒక సిస్టర్ కామెంట్ చేశారనమాట, హెయిర్ ఆయిల్ చేసి సౌత్ ఇండియన్ బ్రైడ్ చేయమని. మీరు నమ్ముతారో నమ్మరో అనేసి నేను కామెంట్ కూడా పెట్టాను. తను హెయిర్ వాష్ తర్వాత హెయిర్ డ్రై అయిన డ్రై అయిన తర్వాత ఆయిల్ అప్లై చేసి, అది కూడా డీటెయిల్డ్గా చెప్పమంది ఆయిల్ ఎలా అప్లై చేస్తారు, ఆయిల్ అప్లై చేసి ఆయిల్ హెయిర్ మీద హెయిర్ స్టైల్ వేయమంది. సో అందుకే నేను ఇక్కడ నార్మల్గా ఎప్పుడు ఆయిల్ పూసుకోను, ఆయిల్ హీట్ చేసిన తర్వాత నేను పూసుకుంటా, ఆయిల్ అప్లై చేసుకుంటా, అది మీ అందరికీ తెలుసు. ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి అమ్మతో నేను ఆయిల్ అప్లై చేయించుకుంటున్నా. ఇక్కడ ఫన్నీ ఇన్సిడెంట్ అని షార్ట్ వీడియోలో చెప్పాను కదా, అదేంటంటే ఆయిల్ చూసుకోకుండా ఆయిల్ ఎక్కువ హీట్ చేశాను. ఏంటంటే అమ్మ డైరెక్ట్గా హెడ్ మీద పెట్టేసింది, బాగా కాలిందనమాట. అందుకే ఇక్కడ నవ్వుకుంటున్నాం మేము. మళ్ళీ కాసేపు ఆగి ఆయిల్ గోరువెచ్చగా అయిన తర్వాత ఇక్కడ అమ్మ అప్లై చేస్తుంది. చూస్తున్నారు కదా, నా ప్రీవియస్ వీడియోస్లో కూడా ఆయిల్ ఆయిలింగ్ ఎలా చేసుకోవాలో చూపించాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూ చూడండి. అమ్మ చేత్తో ఆయిల్ పూపించుకొని ఎన్ని రోజులైపోయిందో. అలా layer to layer oil apply చేపి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేయడం వల్ల ఏంటంటే రూట్స్కి ఆయిల్ అంతా అప్లై అయ్యి తర్వాత మనం మసాజ్ చేస్తాం కదా, అప్పుడు హెడ్లోకి బాగా ఇంకుతుంది అనమాట ఆయిల్. హెయిర్ గ్రోత్కి, బ్లడ్ సర్క్యులేషన్కి బాగా యూజ్ అవుతుంది. సో ఆయిల్ ఎప్పుడైనా చేతుల మీద కాకుండా ఇలా కాటన్ బాల్ తీసుకొని అప్లై చేసుకుంటే రూట్స్ అంతా బాగా అంటుతుంది ఆయిల్. ఆయిల్ అంతా హెయిర్కి, హెయిర్ ఎండింగ్లో స్ప్లిటెన్స్ ఉంటాయి కదా, సో స్ప్లిటెన్స్కి కూడా ఆయిల్ పూర్తిగా అప్లై చేసుకోవాలి. స్ప్లిటెన్స్ కూడా తగ్గుతాయి అన్నమాట ఆయిల్ అట్లా అప్లై చేసుకుంటే. స్ప్లిటెన్స్ నేను ఈ మధ్య కట్ చేసుకున్న ఆ వీడియో పోస్ట్ చేస్తా, నిదానంగా పోస్ట్ చేస్తా స్ప్లిటెన్స్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా. ఆయిల్ అంతా మంచిగా అప్లై చేసుకున్నాక అమ్మతో మసాజ్ చేయించుకున్నా ఒక టెన్ మినిట్స్. ఎంత హాయిగా ఉందో, నిద్ర వచ్చేస్తుంది అమ్మ అలా మసాజ్ చేస్తూ ఉంటే. హెయిర్కి ఆయిల్ చేసుకున్న వెంటనే కోమ్ చేయకుండా ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ ఉంచుకున్న తర్వాత కోమ్ చేయాలి. నేను చెప్పాలంటే ఈవినింగ్ కానీ లేకపోతే నెక్స్ట్ డే కానీ కోమ్ చేస్తా, లేకపోతే డైరెక్ట్ హెడ్ బాత్ చేస్తా. కేవలం ఈ సిస్టర్ కోసం మాత్రమే, ఎవరైతే మన subcriber ఉన్నారో వారి కోసం మాత్రమే నేను ఒక హాఫ్ అన్ అవర్ ఆగి హెయిర్ మొత్తం కోమ్ చేసుకుంటున్నా. చిక్కులు లేకుండా ఆల్రెడీ కోమ్ చేసేసుకున్నా. సో ఇప్పుడు వచ్చేసి హెయిర్ స్టైల్ చూపిస్తున్నా అనమాట. నా ఫేస్ అంతా జిడ్డు జిడ్డు అయిపోయిందని అనుకోకండి, ఎందుకంటే ఆయిల్ అప్లై చేసుకున్నాక ఎవరి ఫేస్ అయినా అలాగే ఉంటుంది. సో నేను డేర్ చేసి మన subcriber కోసం హెయిర్ స్టైల్ చూపిస్తున్నా.
అది కూడా బ్రైడల్ హెయిర్ స్టైల్ అనమాట. సో ఆయిలింగ్ చేసిన తర్వాత హెయిర్ అంతా కొంచెం అయిపోతుంది కాబట్టి నాకు అక్కడ కొద్దిగా కనబడుతుంది హెయిర్. ఫస్ట్ ఒక టూ ఇంచెస్ పైన మధ్యలో పాపిడి తీసుకోవాలి. హెయిర్ అంతా చిక్కులు లేకుండా కోమ్ చేసుకున్నాక తర్వాత వచ్చేసి చూస్తున్నారు కదా, ఆ టూ ఇంచెస్ని మధ్యలో టూ పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఫస్ట్ పార్ట్కి అలా పిన్ పెట్టేయాలన్నమాట. టిప్ టాపు పెట్టేసి సెకండ్ లేయర్ నేను ఇక్కడ స్లోగా చూపిస్తున్నా మీకు అర్థం కావాలనేసి. వీడియోని అలాగే నా మాటల్ని అబ్జర్వ్ చేస్తే మీకు హెయిర్ స్టైల్ కూడా ఈజీగా అర్థమైపోతుంది. మీకు డీటెయిల్డ్గా అర్థం కావాలి కాబట్టే నేను స్లోగా పెట్టాను, ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టలేదు వీడియో. చూపిస్తున్నా కదా, సెకండ్ పార్టీషన్ని ట్విస్ట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఇలా టూ ట్విస్ట్ చేసుకుంటున్నప్పుడు ఫస్ట్ పార్టీషన్ ఎప్పటికీ ట్విస్ట్ చేయకండి, హెయిర్ అస్సలు బాగా రాదు. సెకండ్ పార్టీషన్ మాత్రమే ఫస్ట్ ట్విస్ట్ చేయాలి, తర్వాత ముందున్న పార్టీషన్ని ట్విస్ట్ చేయాలి వీడియోలో చూపిస్తున్నట్టు. సో అలా నిదానంగా వేసుకుంటున్నా. ఈ పాటికి హెడ్ బాత్ చేసుకున్న తర్వాత హెయిర్ అయితే కనుక నేను ఎప్పుడో ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకునేదాన్ని hair style. So oil hair కాబట్టి జారి జారిపోతుంది. సిస్టర్ మీకోసమేనండి నేను ఇంత కష్టపడుతున్నా, ఇన్ని తిప్పలు నాకు అయినా పర్వాలేదు, మీరు హ్యాపీగా ఉంటారు కాబట్టి నేను చేస్తా. పక్కన గోల ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా, మా పిల్లలు టీవీ సౌండ్ ఎక్కువ పెట్టుకున్నారనమాట. సో అందుకే అంత గోలగా ఉంది, ప్లీజ్ కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. చెప్పాను కదా, ఫస్ట్ వెనకున్న పార్టీషన్ని ట్విస్ట్ చేసుకోవాలి, సెకండ్ ముందున్న పార్టీషన్ని ట్విస్ట్ చేసుకోవాలని. రెండు అలా ట్విస్ట్ చేసుకొని వెనకాల సెక్యూర్ చేసుకోవాలి పిన్తో. సో యాజ్ it is అలాగే ఈ రైట్ సైడ్ ఉన్న హెయిర్ని కూడా ఫస్ట్ ఒక పార్టీషన్ స్లోగా డీటెయిల్గా అర్థం కావాలని అనేసి నేను చూపిస్తున్నాను. ఇప్పటికే చాలాసార్లు చెప్పాను కూడా. లెఫ్ట్ సైడ్ ఎలాగైతే టూ పార్టీషన్స్ని ట్విస్ట్ చేశారో రైట్ సైడ్ కూడా సేమ్ అలాగే టూ పార్టీషన్స్ని ట్విస్ట్ చేయాలి. ఇక్కడ నేను ఫంక్స్ తీయడం మర్చిపోయాను అనమాట. సో అందుకే ఫంక్స్ తీయడానికి ట్రై చేస్తున్నా, కానీ బేబీ హెయిర్ వచ్చేసింది. నా దగ్గర హెయిర్ యాక్సెసరీస్ ఏం లేవు, అంటే ఉన్నాయి కానీ తెచ్చుకోలేదు. సో ఇలా అమ్మ దగ్గర ఫ్లవర్స్ ఉంటే ప్లాస్టిక్వి తీసుకున్నా. ఫస్ట్ ఒకలాగా స్టైల్ చేద్దాం అనుకున్నా, అవి ఊడిపోయినాయి, అందుకే నెక్స్ట్ ఇలా ట్రై చేశాను అనమాట. ఇదే కాకుండా మన సబ్స్క్రైబర్స్కి ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ హెయిర్ స్టైల్స్ మీద కానీ హెయిర్ ప్యాక్స్ మీద కానీ ఏవైనా సరే కామెంట్లో అడగండి, నేను వాటిని క్లారిటీ చేస్తూ లాంగ్ వీడియో మీ మీ ఇష్ట ప్రకారమే లాంగ్ వీడియో కానీ షార్ట్ వీడియో కానీ చేస్తాను. సో సిస్టర్ మీరు హ్యాపీ అని అనుకుంటున్నాను. మీకోసమే ఆయిల్ హెయిర్ మీద హెయిర్ స్టైల్ ట్రై చేశాను అనమాట. నేను ఎప్పుడూ వేసుకోలేదు ఇంతవరకు ఆయిల్ హెయిర్ మీద హెయిర్ స్టైలు, అయినా ఈ హెయిర్ స్టైల్ బాగుంది.
మీకు నచ్చిందో లేదో, మీరు సాటిస్ఫైయో కాదో కూడా కామెంట్ చేయండి. మీకోసమే ఇంత కష్టపడంతా చేశానన్నమాట నేను వీడియో. స్టార్టింగ్లో ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. హెడ్ బాత్ చేసిన వెంటనే హెయిర్ డ్రై అయ్యాక ఆ రోజు ఎప్పటికి ఆయిల్ పెట్టుకోకూడదు, నెక్స్ట్ డే పెట్టుకోవాలి. సో నేను అందుకే నెక్స్ట్ డే ఆయిల్ అప్లై చేసుకున్నాను హెయిర్ మొత్తం డ్రై అయిన తర్వాత. నేనే కాదు ఎవరు కూడా ఈ తప్పు చేయకండి. హెడ్ బాత్ చేసిన రోజు హెయిర్కి ఎట్టి పరిస్థితుల్లో ఆయిల్ అప్లై చేయకండి, ఎందుకంటే డాండ్రఫ్ ఎక్కువ అవుతుంది అనమాట. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం మాత్రం చెప్తున్నా. సిస్టర్ మీరు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, మీకోసమే ఈ వీడియో చేసా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. ఈ వీడియో పూర్తిగా చూసిన వారికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటా.